ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున హైదరాబాద్ గాంధీ భవన్లో పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారిని మరియు తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారిని మరియు ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, Congress working committee president Vamshi Chandar Reddy గారిని, వేం నరేందర్ రెడ్డి గారిని కరీంనగర్ మాజీ కార్పొరేటర్లతో కలిసి కార్పొరేటర్ శ్రీమతి శ్రీ ఆకుల నర్మదా నరసన్న పటేల్ గారు మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, సర్పంచ్లు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా తాజా మాజీ కార్పొరేటర్ శ్రీమతి ఆకుల నర్మదా నరసన్న పటేల్ గారు మాట్లాడుతూ కరీంనగర్ స్థితిగతుల గురించి వివరించడానికి హైదరాబాద్కు రావడం జరిగిందని, కరీంనగర్పై పెద్దలు శ్రద్ధ వహించాలని వారిని కోరినట్లు తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో ఆకుల నర్మదా నరసన్న పటేల్ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
కరీంనగర్ నుండి హైదరాబాదు గాంధీ భవన్ కు ఒక ప్రోగ్రాం పెట్టుకొని ఈరోజు అందరం కలిసి హైదరాబాదు గాంధీ భవన్ కు రావడం జరిగింది. ఎందుచేతనంటే కరీంనగర్ ఉన్న కాంగ్రెస్ పార్టీ పరిస్థితులు, స్థితిగతులు, రేపు పొద్దున కార్పొరేషన్ గెలవాలంటే, ఈ కాంగ్రెస్ పార్టీ గెలవాలంటే, కాంగ్రెస్ పార్టీ మేయర్ రావాలంటే దాని కొరకై పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడానికి కోసం పిసిసిలు ఈ నెల ఏఐసిసి చెప్పిన ప్రకారము మారుస్తారని మాకు వినవడం జరిగింది. అందరం కూడా వెలిశాల రాజేంద్రరావు గారి నాయకత్వంలో ఈరోజు మేమందరం ఆయన నాయకత్వాన్ని బలపరిచి వారికి అవకాశం ఉంటే పార్టీకి మహేష్ కుమార్ గారి ఏఐసిసి మీనాక్షి నటరాజన్ గారికి, అదేవిధంగా విశ్వనాథం గారికి, అదేవిధంగా వంశీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేం నరేందర్ రెడ్డి గారికి, వీరందరికీ కూడా ఒక రిప్రజెంటేషన్ వేసి మా ఆలోచన ప్రకారము వెలిశాల రాజేందర్ గారి గారికి కరీంనగర్ డిసిసి ప్రెసిడెంట్ ఇవ్వాలనే ఆలోచనతోని హైదరాబాద్ రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి కరీంనగర్ లో జెండా ఎగరవేయడమే ఆ ధ్యేయంగా మేము పనిచేస్తున్నామని. జై కాంగ్రెస్!